తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ 12వ వర్ధంతిని ఘనంగా నిర్వహించిన జోగులాంబ గద్వాల జిల్లా పద్మశాలి సంఘం, పట్టణ పద్మశాలి సేవా సంఘం, పట్టణ పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో బాపూజీ 12వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా గెరిల్లా పోరాటం చేసిన వీరుడు పద్మశాలి ముద్దుబిడ్డ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ 12వ వర్ధంతి పట్టణంలోని గంజి మార్కెట్ ఏరియాలో ఈదమ్మ గుడి ప్రక్కన ఉన్న కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలంగాణ తొలి దశ మలిదశ ఉద్యమంలో కీలక భూమిక పోషించి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం తన చేనేత జౌళి శాఖ మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా త్యాగం చేసిన తెలంగాణ జాతిపిత కొండ లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడినారు. తెలంగాణ అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం జీవితకాలం పోరాడిన తొలితరం ఉద్యమ నేత కొండా లక్ష్మణ్ బాపూజీ అని కీర్తించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి జిల్లా అధ్యక్షుడు పులిపాటి వెంకటేష్, పద్మశాలి సేవా సంఘం అధ్యక్షుడు నామాల శ్రీకాంత్, ఉపాధ్యక్షుడు అక్కల శాంతారాం, కోశాధికారి అక్కల శ్రీనివాసులు, పద్మశాలి యువజన సంఘం అధ్యక్షుడు అక్కల కుమార్, మహంకాళి కరుణాకర్, ఏరువా రాఘవేంద్ర, పులిపాటి బలరాం, కాడిగి రాము, శాఖ యాదగిరి, పుట్ట రామ లక్ష్మణ తదితర పద్మశాలి కుల బంధువులు పాల్గొన్నారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై! కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై! కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై! కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై! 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 కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను కొనసాగిద్దాం.
కొండా లక్ష్మణ్ బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి.
అమర్ హై! అమర్ హై! అమర్ హై!
అందరం గద్వాల పట్టణం కానీ జిల్లాలో కానీ అందరు కులస్తులు అందరం కలిసి కట్టుగా మంచిగా గొప్పగా చేసుకోవాలనే ఒక సంకల్పంతో అందరం కలిసి కట్టుగా చేసుకుందాం ఆయన జయంతి ఉత్సవం.
మలిదశ తెలంగాణ ఉద్యమకారుడు, మాజీ మంత్రివర్యులు, మన పద్మశాలి ముద్దుబిడ్డ శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 12వ వర్ధంతి జరుపుకుంటున్నాము మన గద్వాల పట్టణంలో. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ మన పద్మశాలి కులంలో పుట్టడము అదేవిధంగా మనందరికీ గర్వకారణము. అతని ఆశయాలను మనము కొనసాగించాల్సిన అవసరం మన పైన ఉన్నది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మన తరానికి తెలియజేసేది ఏమంటే మన పద్మశాలిలో ఐక్యతను పెంచడానికి ఎంతో కృషి చేసిన మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, అతని ఆశయాలను మనందరము నెమరు వేసుకుంటూ అతని ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం మన పైన ఉందని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మళ్ళా 27వ తారీఖు నాడు జయంతి ఉన్నది. ఈ జయంతి కార్యక్రమానికి మనందరము భారీ సంఖ్యలో పాల్గొని ఈ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా జరిపించుకోవాలని ఇక్కడ వచ్చిన అన్ని సంఘాల పద్మశాలి కుల సంఘాలకు అందరికీ మరోసారి తెలియజేస్తూ, అదేవిధంగా రాజకీయ అతీతంగా అందరినీ ఇన్వైట్ చేయాలని కొందరు ఈరోజు ఉదయం కొన్ని ఫోన్ల ద్వారా తెలియజేయడం జరిగినది. దానిపైన కూడా రేపో ఎల్లుండో మనం కూర్చొని.
గద్వాల పట్టణంలో కొండా లక్ష్మణ్ బాపూజీ 12వ వర్ధంతి జరుపుకోవడం బాధాకరమైన విషయమే. ఎందుకంటే వర్ధంతులు జయంతులు చేయడం ఒకటే కాదు, ఆయన సమాజం కోసము ఒక పద్మశాలి కులంలో పుట్టడానికి మనందరికీ కూడా గర్వకారణమే. కాకపోతే మనొక్కరికే కాక బీసీ కులాలకు కూడా ఆయన ఎన్నో చేసిండు. మన తెలంగాణ ఉద్యమం ఈరోజు ఏర్పడిందంటే మన కొండా లక్ష్మణ్ బాపూజీ నుంచి అని మనం గర్వంగా చెప్పవచ్చు. ఈరోజు గత ప్రభుత్వంలో ఆ పార్టీ ఆఫీస్ లేకుంటే తన సొంత ఇల్లునే పార్టీ కార్యాలయానికి ఇచ్చిన ఘనత ఆయనకి. సమాజ సేవ కోసము అతను వృత్తిరీత్యా అడ్వకేట్ కాబట్టి ఎన్నో కేసులను మన కులపరంగా కానీ బీసీ కులాలకు కానీ సర్వ త్యాగం చేసినటువంటి మహనీయుడు. అటువంటి వాళ్ళు మన కులంలో పుట్టడం గర్వకారణం. కాబట్టి ఈరోజు ఆయన జయంతిని జరుపుకుంటున్నాం. అదేవిధంగా 27వ తారీఖు నాడు జయంతి ఉత్సవం ఉంటుంది. అదేవిధంగా మనము కాకుండా ప్రభుత్వ పరంగా ఈ ఉత్సవాలు జరిపించాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అధికారులు పాల్గొంటే మనకు గర్వకారణంగా ఉంటుంది. కాబట్టి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనము ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం కొన్ని కారణాల వల్లనే అయింది. కాకపోతే కంప్లీట్గా కాలేదు. దాన్ని ఒక జిల్లా పద్మశాలను అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠ జరిగింది అని చెప్పడానికి జిల్లా ఉన్న అటువంటి పద్మశాలిలో అందరినీ కూడా పిలిచి ఈ శిలాఫలకాన్ని ఆవిష్కరించవలసిందిగా ఉన్న అటువంటి వెంకటేశ్వర గారిని కూడా తెలియజేస్తున్నాము. చాలా మందికి తెలియదు. ఉదాహరణకి గతంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి ఉత్సవం రోజు మన విగ్రహానికి కనీసము లైటింగ్ చేయకపోవడం వల్ల ఆ రోజు అంటే మనం ఎవరికో అడుక్కొని మన అలంకరణ చేసుకున్న పరిస్థితికి వచ్చినాం. కాబట్టి ఆ పరిస్థితి లేకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పకడ్బందీ ప్రణాళికతో మనం చేయాలని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లాలని, దానికి మనందరం సహకరించాలని కోరుతూ.